హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు నేను కలికిరి సంతకు వచ్చానండి. ఈ కలికిరి సంతకు చేరుకోవాలంటే ముఖ్యంగా రెండు దారులు ఉంటాయండి. ఒకటి వచ్చేసి మనకు పాత బస్ స్టాండ్ నుంచి సంత లోపలికి వెళ్ళవచ్చు ఎంట్రన్స్ అండి. రెండో ఎంట్రన్స్ వచ్చేసి మనకు శ్రీ ఎల్లమ్మ గుడి దగ్గర నుంచి సంతకు చేరుకోవచ్చు అండి. సంత చాలా బాగా జరుగుతుందండి. ప్రతి సోమవారం ఇక్కడ సంత జరుగుతుందండి. అతి తక్కువ ధరలకే కూరగాయలు అమ్మబడతాయండి. అలాగే ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి మనకు ఇంటికి సంబంధించినటువంటి మసాలా దినుసులు కూడా ఇక్కడ లభిస్తాయి. చాలా తక్కువ ధరలకు మన కలికిరి సంతలో అందిస్తున్నారండి. మీరు ఎప్పుడైనా కలికిరి సంతకు వచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ తెలపండి. అలాగే ముఖ్యంగా మన కలికిరి సంతలో ఆ, వివిధ ప్రాంతాల నుంచి కూరగాయలను ఇక్కడికి వ్యాపారస్తులు తీసుకుని వస్తారండి. అదే విధంగా రైతులు కూడా ఇక్కడికి తీసుకొచ్చి విక్రయిస్తున్నారండి. ముఖ్యంగా ఇక్కడ అన్ని రకాల కూరగాయలు మరియు మసాలా దినుసులు, పూలు, పండ్లు, అరటి పండ్లు అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయండి. ఇదేనండి కలికిరికి సంబంధించినటువంటి సంత ఎలా ఉంది అనేది నేను ఈ వీడియో చేశానండి. అలాగే ఒక ఫుల్ వీడియో కూడా చేశానండి. ఫుల్ వీడియో కోసం క్రింద ఉన్న లింక్ పై క్లిక్ చేస్తే ఫుల్ వీడియో చూస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. Stay tune our channel Prashanth Manchuri vlogs అండి. Thank you everyone, bye.